ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా అందరూ సహకరించాలని శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. శ్రీకాళహస్తిలోని డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉమామహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, నేటి నుంచి ఇంటర్ ప్రథమ సంవత్సర పరీక్షలు నిర్వహిస్తున్న నేపథ్యంలో శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో ఆయా పరీక్షా కేంద్రాల నందు వంద మీటర్ల దూరంలో సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉన్నట్లు తెలియజేశారు. ప్రజలు ఎవరూ ఈ పరీక్షా కేంద్రాల వద్ద గుమికూడి ఉండకూడదని ప్రజలకు మరియు పరీక్షకు హాజరయ్యే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేశారు. శ్రీకాళహస్తి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో ముప్పై పోలీస్ యాక్ట్ ఒక నెల పాటు అమలు చేస్తున్నట్లు, శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పరిధిలో ఏ రాజకీయ నాయకులైనా సమావేశాలు, ర్యాలీలు నిర్వహించాలి అంటే ముందస్తు అనుమతి లేనిదే నిర్వహించకూడదని, నిబంధనలను ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈ మంత్ ఎండింగ్ వరకు థర్టీ పోలీస్ యాక్ట్కు ప్రొసీడింగ్స్ ఇవ్వడం అయింది. ఈ థర్టీ పోలీస్ యాక్ట్ ప్రకారం ఎవరైనా సభలు, సమావేశాలు, ర్యాలీలు ఏదేమైనటువంటి కార్యక్రమం చేయాలన్నా ముందుగా పోలీస్ పర్మిషను తీసుకోవాలి. అలా తీసుకొని యెడల సెక్షన్ వన్ ఎయిట్ ఎయిట్ కింద వాళ్ళు కేసు నమోదు చేసి వాళ్ళపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇక అలాగే ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఈ రోజు నుంచి స్టార్ట్ అయినందుకు మన శ్రీకాళహస్తి పట్టణంలో వన్ టౌన్ పరిధిలో రెండు సెంటర్లు, టూ టౌన్ పట్టణ పరిధిలో పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు సెంటర్లు ఉన్నాయి. ఈ ఆరు పో ఎగ్జామినేషన్ సెంటర్ల దాదాపుల్లోనూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షను మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు ఇవ్వడం జరిగింది.